సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నమ్మమని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను ఇది నా దేవుని యొక్క వాక్య జ్ఞానము ఘనతకు ముందు వినయం ఉండను సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము అవును ప్రిలర ఎవరైతే వినయముగా ఉంటారో వారికి ఘనత లభిస్తుంది అని వాక్యము సెలవిస్తుంది ఇక్కడ వినయము అనగా లోబడుట లేదా తను తాను తగ్గించుకునుట అనేటువంటి మాటలో వినయానికి సూచనగా ఉన్నాయి కాబట్టి ఎవరైతే లోబడినటువంటి జీవితం కలిగి ఉంటారో తను తాను తగ్గించుకున్నటువంటి జీవితం కలిగి ఉంటారో వారు దేవుని చేత ఘనతపునందినటువంటి స్థితిలో ఉంటారు దావీదు భక్తుని యొక్క జీవితాన్ని గమనించినప్పుడు దావీదు ఒక గొర్రెలు కాసుకునేటువంటి వ్యక్తి కుప్పల మీద తిరిగేటువంటి వ్యక్తిగా మనం దావీదిన చూడవచ్చు అటువంటి దావీదుని ఒక ఉన్నతమైనటువంటి సింహాసనం మీద ప్రభువు కూర్చుండబెట్టాడు కారణం ఏంటంటే అతనిలో ఉన్నటువంటి లోబడేటువంటి మనసు అతనిలో ఉండేటువంటి తగ్గింపుదా కలిగినటువంటి మనసు అతనిలో ఉన్నటువంటి వినయాన్ని బట్టి ప్రభువు అతనిని హెచ్చించినట్లుగా మనం చూడొచ్చు ఎంతగా దావీదు తగ్గించుకున్నాడు అంటే నేను సింహాసనం మీద కూర్చుండట కన్నా నా దేవుని యొక్క మందిరపు గుమ్మము వద్ద నేను వండుట నాకు మేలు అని అంటాడు అంతగా దేవుని సన్నిధిలో తగ్గించుకున్నాడు కాబట్టి దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిలో అతను హెచ్చించాడు అందుకనే మొదటి దినవృత్తాంతాల గ్రంథాన్ని గనక మనం గమనించినప్పుడు పదిహేడవ అధ్యాయంలో దావీదు భక్తుడు చెప్తున్నటువంటి మాట రాజైన దావీదు వచ్చి యహోవా సన్నిధిని కూర్చోండి ఎలాగో మనవి చేశాను దేవా యహోవా నీవు నన్ను ఎంత హెచ్చులోకి తెచ్చుటకు నేను ఎంతటి వాడను నా ఇల్లు ఏ మాతృపతి దేవా ఇది నీ దృష్టికి స్వల్పమైనటువంటి విషయమే దేవా యహోవా నీవు రాబోవు బహుకాలము వరకు నీ సేవకుని సంతతినికొచ్చి సెలవిచ్చి మనుషునితో మనుషుడు మాట్లాడినట్లు దయపాలించి నాతో మాట్లాడి నా సంతతి ఘనత చెందునని మాట ఇచ్చి ఉన్నావు కదా అంటాడు అవును ఇంతగా హెచ్చించడానికి నేనే పాటి పాడాను అతడు గర్వించట్లేదు అతడు ఉప్పొంగట్లేదు కానీ దేవుడు తన పట్ల చూపినటువంటి కృపను జ్ఞాపకం చేసుకుంటున్నాడు జ్ఞాపకం చేసుకొని నిరంతరము నేను యహోవా సన్నిధిని నేను ఆనందిస్తాను సంతోషిస్తానని చెబుతూ నన్ను ఇంత హెచ్చంలోకి తీసుకురావడానికి నేను ఎంతటి వాడను నా ఇల్లు ఏ మాత్రపుది అయినా ఇది నీ దృష్టికి స్వల్ప విషయమే అని అంటాడు నీకు స్వల్ప విషయమే కావచ్చు కానీ నా జీవితాన్ని నేను ఒకసారి పరిశీలన చేసుకుంటే ఇంతగా ఘనత నొందటానికి నేను ఎంతటి వాడను ప్రభువా అని తను తాను తగ్గించుకునేటువంటి స్థితిలో చెప్తున్నాడు అందుకనే నా ప్రాణమా యో మనస్ అని దించు ఆయన చేసినటువంటి ఉపకారంలో దేనిని మరవద్దు అంటాడు కాబట్టి మన జీవితంలో కూడా వినయము కలిగి ఉంటే దేవుడు ఎంతగానో హెచ్చిస్తాడనేటువంటి సత్యాన్ని ప్రభు బయలుపరుస్తున్నాడు దావీదు తను మహారాజు అయినప్పటికీ కూడా ఎంతగా తగ్గించుకున్నాడు అంటే నీ యొక్క మందిరపు ద్వారములుద్ద ఉండట నాకు మేలు మంచిది అని అంటాడు అంతేకాకుండా లోకా సువార్తలో కూడా మనం గమనించినప్పుడు అక్కడ శుంకరి యొక్క ప్రార్థనను మనం గమనిస్తాం శుంకరి చేస్తున్నటువంటి ప్రార్థన ఏంటంటే దూరముగా నిలవబడి ఆకాశం వైపు చాలగా రొమ్ము కొట్టుకొనచ్చు దేవా నన్ను కరుణించము ఒక చిన్న ప్రార్థన ప్రభు సన్నిధిలో చేశాడు ప్రభు అతను చేసినటువంటి ప్రార్థనను గమనించలేదు కానీ అతని యొక్క విధ వినయాన్ని అతని యొక్క లోబడేటువంటి మనసును అతని యొక్క తగ్గింపుదలను కలిగిన జీవితాన్ని ప్రభు గమనించేటరా అందుకనే ప్రభు అంటున్నటువంటి మాట ఇన్ అతనికంటే ఇతడు నీతి మంత్రుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను ఎంత గొప్ప ఆధిక్యతను ప్రభు ఇచ్చాడంటే అతడిని నీతి మంత్రుడిగా ప్రభు మార్చేటప్పుడు లేరు కాబట్టి ఆ తగ్గింపుదల అనేది మన జీవితాల్లో కూడా ఉందా లేదా ఒకసారి పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అందుకనే ప్రభు అన్నాడు ఘనతకు ముందు వినయం అనేది ఉంటుంది కాబట్టి మన జీవితాల్లో వినయాన్ని పొందుకుందాం ఈ లోకంలోనే కాదు ప్రభు యొక్క రాజ్యంలో కూడా మనం ఘనత వహించినటువంటి వారిగా ఉండాలి అని అంటే మన జీవితాల్లో వినయం అనేది ఉండాలని ప్రభు సరిస్తున్నారు కాబట్టి అటు వినయాన్ని మనం పొందుకుందాం అటు కృపా పరిషత్ ఆత్మదేవుడు మనందరికీ దయచేణిగాక కాక మెయిన్ ప్రార్థన సర్వశక్తి ప్రేమ తండ్రి ఘనతకు ముందు వినయం ఉంటుంది అంటున్నావు నాయన అదే నాశనానికి ముందు అయితే గర్వం ఉంటుందన్నావు ప్రభా కాబట్టి గర్వించేటువంటి హృదయాలు కాదు కానీ ఇదిగోనైనా లోబడే మనసును కలిగిన మనసును మాట వినేటువంటి మనసును మాకు దయచేయమని అడుచున్నాం తండ్రి తద్వారా మీ యొక్క వాక్యానికి మేము లోబడి మీ ద్వారా మేము ఘనతను పొందుకునే భాగ్యాన్ని దయచేమని యేసు మనకి పెట్టుకుని చున్నాం తండ్రి ఆ మెన్ గాడ్ బ్లెస్ యూ